నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. తెలంగాణ నూతన సీఎంగా బాధ్యతలు చేపట్టి నుంచి రేవంత్ రెడ్డి కొంత సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ తనదైన శైలిలో ముందుకు వెళ్తున్నారు. సో ఇప్పటికే ఏదైతే తన జిల్లాల పర్యటనలు కూడా ఫిక్స్ చేసుకున్నటువంటి రేవంత్ రెడ్డి ఆ యొక్క ఏదైతే ప్రస్తుతం తెలంగాణలో రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల దిశగా కూడా పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు. దానికి సంబంధించి ఇప్పటికే నియోజకవర్గాల వారీగా ఏదైతే ఇన్ఛార్జ్ మంత్రులతో కొంత సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ 12 స్థానాలకు పైగా గెలవాలి అని చెప్పేసి కొంత లక్ష్యంగా పెట్టుకుంది. సో దీనికి సంబంధించి ఇప్పటికే కార్యాచరణ రూపొందించారు. సో దీనిలో భాగంగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం అభివృద్ధి కోసం ప్రభుత్వం తరపున 10 కోట్ల చొప్పున స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ అందిస్తామని చెప్పేసి కూడా ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సో నియోజకవర్గాల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఈ మేరకు నిర్ణయం తీసుకున్నది అని చెప్పేసి మనం తెలుస్తోంది. సో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు పర్యవేక్షణలో ఈ పనులు జరుగుతున్నాయని చెప్పేసి కూడా కొంత స్పష్టం చేశారు. సో మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో అయితే నిన్న ఖమ్మం, వరంగల్, కరీంనగర్, నల్గొండ, రంగారెడ్డి జిల్లాలకు సంబంధించినటువంటి నేతలతో మంగళవారం కొంత జరిపినటువంటి సమావేశంలో దీనిపై క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి. సో నిజమైన లబ్ధిదారులు ఏవైతే ప్రస్తుతం ప్రజాపాలన కార్యక్రమం చేపట్టిందో దానిలో నిజమైన లబ్ధిదారుల సంక్షేమ పథకాలకు సంబంధించి ఫలాలు ఖచ్చితంగా అందేలా ఇందిరమ్మ కమిటీలను ప్రభుత్వం నియమించనున్నట్లుగా కూడా తెలిపారు. సో ఈ సమావేశంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు కూడా పాల్గొన్నారు. సో నియోజకవర్గాల్లో అభివృద్ధి, సంక్షేమం సజావుగా కొంత నిష్పక్షపాతంగా ప్రజలకు అందేలా పకడ్బందీ మెకానిజం ఉండేలా చూడాలని చెప్పేసి కూడా కొంత చెప్పడం జరిగింది. సో ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జీలకు సంబంధించి మంత్రులదే బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి ప్రభుత్వం ఇస్తున్నటువంటి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ సమర్థవంతంగా సద్వినియోగం జరిగేలా వారే చూసుకోవాలని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. సో ఎమ్మెల్యేలు అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రులకు మధ్య కొంత మెరుగైనటువంటి సమన్వయం ఉండాలని, అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి అభివృద్ధి చేసుకోవడమే లక్ష్యంగా పనిచేయాలని చెప్పేసి కూడా స్పష్టం చేయడం జరిగింది. సో భిన్నాభిప్రాయాలు, సమస్యలు ఉత్పన్నమైతే వాటిని పరిష్కరించుకోవాలని చెప్పారు. సో పార్టీని, ప్రభుత్వాన్ని కొంత సమన్వయం చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పేసి కూడా సూచించినటువంటి పరిస్థితి. సో రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో కనీసం 12 స్థానాలు సెగ్మెంట్లు గెలవాలనేదే కొంత విధానంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని చెప్పేసి కూడా స్పష్టం చేయడం జరిగింది. దీనితో పాటు ఏదైతే ప్రస్తుతం జిల్లాలలో ఈ యొక్క కమిటీలకు సంబంధించి కానీ ప్రస్తుతం మంత్రులకు సంబంధించి కొంతమంది అధికారులను నియమించుకునే విషయంలో మాత్రం నిజాయితీగా నిబద్ధతతో ఉన్నటువంటి అధికారులను నియమించుకోవాలని చెప్పేసి చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో అవినీతి అధికారులను ప్రోత్సహించే ప్రసక్తి లేదని చెప్పేసి ఆయన తేల్చి చెప్పినటువంటి పరిస్థితి. సో అధికారులు పోలీసుల బదిలీలో కొంత పైరవులకు తావుండదని, వారు స్వతంత్రంగా స్వేచ్ఛగా పనిచేసుకునే వాతావరణం ఉండాలి అని చెప్పేసి కూడా కొంత చెప్పడం జరిగింది. వారిపై ప్రజాప్రతినిధులు కొంత పెత్తనం, ఒత్తిడి కూడా ఉండొద్దు అని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. సో ఎలాంటి కార్యక్రమాల్లో అయినా సరే వారిని కొంత ఫ్రీగా పని చేసుకొని వారిపై ఎలాంటి ఒత్తిడి తీసుకురావద్దు ప్రజాప్రతినిధులు అని చెప్పేసి స్పష్టం చేశారు. సో ఎవరైనా సరే ప్రభుత్వ చెడ్డ పేరు తీసుకొచ్చే పనులు ఎవరు పాల్పడ్డా కూడా ప్రభుత్వం తరపున సీరియస్గా వ్యవహరిస్తుంది అని చెప్పేసి కూడా స్పష్టంగా చేయడం జరిగింది. సో అల్టిమేట్గా కొంత ఎవరైతే లోకల్ ప్రజాప్రతినిధులు ఉంటారో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధులు కొంత ప్రభుత్వం ఉంది కాబట్టి మేము ఏం చేసినా నడుస్తుంది అని కొంత ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మాత్రం ప్రభుత్వానికి వారి ద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. సో అలాంటి వారిని ఉపేక్షించే పరిస్థితి లేదు కాబట్టి జాగ్రత్తగా నడుచుకోవాలని చెప్పేసి కొంత సీఎం రేవంత్ రెడ్డి కొంత హెచ్చరించినట్టుగా కూడా తెలుస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.